Hi, welcome to sonuswathivlogs. నేను నా బెస్ట్ ఫ్రెండ్ కీర్తి ఇద్దరం కలిసి మేము ఒక ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాం. అది కూడా తను ఉండేది బాలాపూర్లో. తనని ఎందుకు కలవడానికి వచ్చామన్నది వీడియో మధ్యలో చెప్తాను. తిను వచ్చేసి మా ఫ్రెండ్ అశోక్. మేము ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అంటే స్కూల్ డేస్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇద్దరు పిల్లలు వాళ్ళకి. ఈ అమ్మాయి పేరు వచ్చేసి మౌనిక, అశోక్ వాళ్ళ వైఫ్. దీన్ని చాలా మల్టీ టాలెంటెడ్. ఎందుకు నేను మల్టీ టాలెంటెడ్ అని చెప్తున్నాను అంటే, చూస్తున్నారు కదా, మేము వచ్చాము, మేము ఇదంటే ఆర్డర్ ఇచ్చారనమాట, వేరే వాళ్ళు ఆర్డర్ కాబట్టి. సో కుందన్ సతకబెడుతుంది అనమాట తను. సో ఇలాంటివి కాకుండా చాలా అంటే చాలా చేస్తుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు కూడా తన చేతులతో తను చేసుకున్న వస్తువులు ఇవన్నీ కూడా చూడండి. పేపర్ తోటి ఒక బావిలాగా చేసింది. అండ్ పేపర్ తోటి ఒక డాల్స్ అలాంటి చిన్న చిన్నవన్నీ చేసి అట్లా పెట్టింది. అండ్ సైకిల్ కానివ్వండి, ఒక పేపర్ తోటి ఒక మొత్తం ఇట్లా ఉయ్యాలలాగా రెడీ చేసి దాంట్లో ఒక బొమ్మను పెట్టింది. అండ్ ఇదేదో బాటిల్, డ్రింక్ బాటిల్ ఏదో సంథింగ్ ఏదో బాటిల్ అంటే ఆ బాటిల్ తోటి. అండ్ ఈ బొమ్మకి మొత్తం శారీ అదంతా వర్క్ అట్లా చేయడం, ఇలా అంతా మొత్తం అన్నీ చేసింది. మేము ఎందుకు వచ్చామంటే ఈ ఎల్లో కలర్ డాల్ ఉంది కదా, ఈ ఎల్లో కలర్ డాల్ని మేము ఆర్డర్ ఇచ్చామన్నమాట. వేరే వాళ్ళు ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్ తీసుకోవడానికి, అంటే మా రిలేటివ్స్లో ఒకరు ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఆ ఆర్డర్ తీసుకోవడానికి మేము వీళ్ళింటికి వెళ్ళాము. ఇది మ్యాటరు. సో ఇవన్నీ కూడా చూడండి, ప్రతి ఒక్కటి కూడా తను చేసింది, తన చేతులతో తను చేసింది. అండ్ తను ఎక్కడా నేర్చుకోలేదు, తన ఓన్ క్రియేటివిటీతోటే ఇవన్నీ కూడా చేసింది. అండ్ ఏదైనా బొమ్మ చూసిందనుకో, ఆ బొమ్మ అది యాజ్ టీజ్గా నేను అలా చేయగలుగుతానా లేదా అని చెప్పేసి ట్రై చేస్తుందంట. సో అలా చేసిన బొమ్మలే ఇవన్నీ కూడా. ఇంట్లో ఏ వస్తువు కొనకుండా తను తన టాలెంట్ తోటి ఇవన్నీ కూడా తన స్వయంగా చేసుకుంది. చేతులతో క్రియేటివిటీ ఇలా చేసుకొని పెట్టుకున్నామంటే అదొక హ్యాపీనెస్ చాలా వేరుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ డ్రమ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా. అండ్ శారీ కుచ్చు వర్క్స్ కూడా చేస్తుంది. అండ్ ఈ మిషన్ వర్క్ కూడా నేర్చుకుంటుందంట తను. అండ్ తను ఏంటంటే టైలరింగ్ చేస్తుంది, అంటే బ్లౌజెస్ అండ్ డ్రెస్సెస్ ఇవన్నీ కుడుతుంది. అండ్ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి చేస్తుంది. అండ్ పెళ్ళిళ్ళకి కావాల్సిన కొబ్బరి బొండాలు కావ కానివ్వండి, లేకపోతే తాంబూలం కానివ్వండి, ఇవన్నిటికి కూడా డెకరేషన్స్ చేస్తున్నారు కదా, కుందన్స్ పెట్టి అలాంటివి అవి కూడా చేస్తుంది తను. చాలా అంటే అరవెల్ కుండలు అట్లా ఆర్డర్ కూడా వస్తాయంట, ఆర్డర్స్ కూడా వస్తూ ఉంటాయి. అలా ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకుంటారంట. ఈ బొమ్మలు ఎస్పెషల్లీ బొమ్మలు ఇలాంటివి అయితే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదా. ఉయ్యాలో ఫంక్షన్కి అయితే ఇలాంటి బొమ్మలు పెడుతున్నారు. అండ్ ఎంగేజ్మెంట్స్కి, మ్యారేజెస్కి, అండ్ ఇలాంటి ఏవైనా అకేషన్స్కి ఉన్నప్పుడు, అండ్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇలా బొమ్మలతో ఇలా చే చేయించుకుంటున్నారు కదా. సో అలా కూడా చేయించుకుంటున్నారు అనమాట. సో అలా చేసేవి కూడా తనకి ఆర్డర్స్ వస్తాయి, ఆ ఆర్డర్స్ కూడా తను చేస్తూ ఉంటుంది అనమాట. అదేంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. అంటే హెవీగా కావాలనుకుంటే ఒక కాస్ట్ ఉంటుంది, నార్మల్ సింపుల్గా అంటే ఒక కాస్ట్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ లోపు మాత్రమే ఉంటాయి. అంటే బొమ్మని బట్టి అండ్ అంతేకాకుండా తన చేస్తున్న వర్క్ని బట్టి ఉంటుందన్నమాట. అంటే చిన్న బొమ్మకైతే ఒక రేటు, పెద్ద బొమ్మకైతే ఒక రేటు, ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. సో చాలా బాగా చేస్తుంది. సో అందుకే నేను అన్నాను మల్టీ టాలెంటెడ్ పర్సన్ అని చెప్పేసి. ఎందుకనంటే ఇందుకే అన్నాను. సో ఇంత కళగా తన ఇంటిని తన ఏంటంటే తన ఓన్గా ఇలా తీర్చిదిద్దుకోవడం అంటే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఆ అమ్మాయి కూడా చాలా అంటే ఒక ప్రౌడ్గా ఉన్న వ్యక్తి అయితే కాదు, చాలా నెమ్మదిగా చాలా బాగా మాట్లాడుతుంది. నాకు కానీ మా ఫ్రెండ్ కీర్తి కానీ చాలా బాగా నచ్చింది తను. చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా నాకైతే ఆ బొమ్మలు చూస్తూనే ఉన్నాను నేను. ఇంకా వీడియోస్ అయితే నేను రెండుసార్లు తీసాను చూడండి కదా. ఫస్ట్ టైం ఒకసారి చూ చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. అట్లా <clears throat> నాకు ఇంకా ఇంకా తీయాలనిపిస్తుంది, ఎంత బాగా చేసింది కదా. సో ఏదైనా సరే మనం టాలెంట్ని గుర్తించాలి, ఇంకా మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే ఎవరికైనా ఇలా సపోర్ట్ చేయాలంటే చాలా బాగా సపోర్ట్ చేస్తాను. అండ్ అంతేకాకుండా వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరూ వీళ్ళ శ్లోకాలు కూడా చాలా బాగా పాడుతున్నారు, వినండి.
చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్యం ప్రవరం గుణేన
ప్రాంజలి ప్రాంజలి
ప్రాణతోస్మి. ఓం శాంతి శాంతి శాంతి. కరాగ్రే వసతే లక్ష్మీః
కరమధ్యే సరస్వతి
కరమూలే తు గోవిందః
ప్రభాతే
కరదర్శనం. సముద్రవసనే దేవి
పర్వతస్థలమండలే
విష్ణుపత్ని నమస్తుభ్యం పాపరక్షం చ మక్షతే. ఓం
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అథ ప్రథమోऽధ్యాయः అర్జున విషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవः మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. జాతస్య హి ధ్రువం మృత్యుః ధ్రువం జన్మ కర్మచ తస్మాద్ అపరిహారే అర్ధే నైవం శోచితుమర్హసి.
క్లాస్ కొట్టండి. ఇంకా వాడతలేమో అని చూస్తున్నా.
పిల్లల నేమ్స్ నేను చెప్పలేదు కదా. పిల్లల నేమ్స్ వచ్చేసి హనీష్, నిహాన్షి. ఇంకా మా ఫ్రెండ్ నేమ్ అశోక్, వాళ్ళ వైఫ్ పేరు వచ్చేసి మౌనిక. సో పిల్లలు మేము వెళ్ళినప్పుడైతే స్కూల్కి వెళ్ళారు, తర్వాత వచ్చారనమాట. సో మేము ఎలా ఎంజాయ్ చేసాము అండ్ స్వీట్ మెమొరీస్ లాగా కొంచెం గుర్తుండిపోవాలని చెప్పేసి కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.